నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. kaleshwaram project గురించి ఎన్నికల ముందు నుంచి కూడా తీవ్ర స్థాయిలో వేడి రాజేస్తుంది. అంటే మొత్తం KCR kaleshwaram చేశాడనే చర్చ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత KCRని టార్గెట్ చేసుకుని కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఆ నేపథ్యంలోనే ఇప్పుడు kaleshwaram commission ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉందో విచారణ కొనసాగిస్తున్నారు. kaleshwaram commission ముందు పదకొండో తారీఖు అనుకుంటా KCR కూడా హాజరు కాబోతున్నారు. యాక్చువల్గా ఐదో తారీఖే రావాల్సి ఉండి ఆయన టైం ఎక్స్టెన్షన్ అడిగారు. ఈలోపు హరీష్ రావు ఇవాళ తాజాగా kaleshwaram సంబంధించినటువంటి అన్ని అపోహలను కూడా చెక్ పెడుతూ ఆయన పూర్తి స్థాయిలో ఆరోపణలు, గోబెల్స్ ప్రచారం అంటూ కూడా ఆయన కొంత కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇది బీఆర్ఎస్ వర్షన్. సీన్ కట్ చేస్తే పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా అంతా KCR అని kaleshwaram KCR మీద నెపం నెట్టే ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తుమ్మిడిహెట్టి నుంచి ప్రాణహిత చేవెళ్ల తరలింపు కానీ, kaleshwaram నిర్మాణం నుంచి మేడిగడ్డ కుంగుపాటు వరకు మొత్తం మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR చుట్టూ ఇప్పుడు ఉచ్చు బిగుస్తున్నదా అనే చర్చ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. ప్రస్తుతం పరిణామాలను గమనిస్తే ఇది నిజమనే అనిపిస్తోంది. అంటే ఇప్పటికే మేడిగడ్డ కుంగుపాటు బీఆర్ఎస్ని కుంగదీస్తుంటే భవిష్యత్తులో పరిస్థితులు ఎలా మారబోతాయి అన్నదే ఇప్పుడు ఆ పార్టీ క్యాడర్లో కూడా ఓ ఇంత ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. అంటే kaleshwaramపై కమిషన్ విచారణ చివరి దశకు చేరుకుంది ఒక రకంగా. ఈ commission chairman PC Ghosh Kaleshwaram నిర్మాణంలో సంబంధంలో ఉన్నటువంటి ఈఎన్సీకి నుంచి ఎస్సీ, ఈఈ వరకు అందరినీ కూడా ఆ నిర్మించినటువంటి కాంట్రాక్టర్లు, ఏజెన్సీలు అందరినీ కూడా విచారించారు. అయితే వారందరినీ కొంత వేళ్ళు కూడా మాజీ సీఎం KCR వైపే చూపించారు. అంటే అందరూ KCR మీదే నెట్టేసినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా సీఎం KCR చెప్పినట్లుగా నడుచుకున్నామని, ఇందులో అంతా KCR అని స్టేట్మెంట్లు ఇచ్చినట్టుగా మనకు తెలుసు. మరి గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ కూడా తాజాగా విచారణకు హాజరై వివరణ ఇచ్చారు. ఈ నెల తొమ్మిదిన మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కావాల్సి ఉంది. మరోవైపు ఈ నెల పదకొండున మాజీ సీఎం KCR విచారణకు ఎదుర్కొంటారు. మరి ఈ స్టోరీలో kaleshwaram project నిర్మాణంలో అత్యంత కీలకంగా చెప్తున్నటువంటి మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కుంగుపాటుకు గురయ్యాయి. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఆ కుంగుపాటు బయటపడింది. దీంతో బ్యారేజ్లోని ఏడో బ్లాక్ దాదాపుగా మీటరున్నర పాటు భూమిలో పొలికి కుంగిపోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం దీనిపైన కమిషన్ ఏర్పాటు చేసింది. Supreme court retired judge P C Ghosh నేతృత్వంలో కమిషన్ ఏర్పాటైంది, విచారణ జరుగుతోంది. మరి అప్పటి నుంచి పీసీ ఘోష్ ఆధ్వర్యంలోనే విచారణ కొనసాగుతోంది కూడా. ప్రస్తుతం విచారణ చివరి దశకు చేరుకున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. రిటైర్ ఈఎన్సీలు, ఇంజనీర్లు, అధికారులు, ఇరిగేషన్ కీలక అధికారులు అయినటువంటి అందరినీ కూడా ఈఎన్సీలను సైతం విచారించింది పీసీ ఘోష్ కమిషన్. వీరితో పాటే కొందరు ఐఏఎస్లు, మరికొంతమంది ప్రైవేట్ వ్యక్తులను సైతం ఎంక్వైరీ చేశారు. అంటే బ్యూరోక్రాట్స్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. ప్రాజెక్ట్ లొకేషన్ మార్పు నుంచి రీడిజైన్ తదితర అన్ని అంశాలపైన కూడా ఇవన్నీ KCR ఆలోచనలేనని, వాటిపై తాము అమలు చేశామని మాత్రమే వాళ్ళందరూ చెప్తున్నారు. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలనే తాము అమలు చేశామని చెప్పారు వాళ్ళందరూ కూడా. మరి kaleshwaram project డిజైన్లు కానీ, డ్రాయింగ్లు కానీ, బ్యారేజీల కొంత స్థలాల మార్పు పైన గత ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉన్నట్లు కమిషన్ కొంత క్రాస్ ఎగ్జామిన్లో వెల్లడైంది. మరి గతంలో విచారణకు హాజరైనటువంటి మాజీ ఈఎన్సీ మురళీధరన్ పలు కీలక విషయాలు కూడా కమిషన్ ముందు చెప్పారు. kaleshwaram ప్రాజెక్టుకు డిపిఆర్ను సిడబ్ల్యూసీలో దాఖలు చేసినటువంటి తర్వాత అప్పటి ప్రభుత్వం కొంత ఆదేశాలతోనే మార్పులు చేశామని వాళ్ళు ఆయన తెలిపారు. మరి డిజైన్ల ఆమోదంలో తన పైన గతంలో సీఎం KCR, మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఒత్తిడి చేశారని కమిషన్ ముందు మరో మాజీ ఈఎన్సీ సిడిఓ నరేందర్ రెడ్డి కూడా చెప్పారు. మరి మేడిగడ్డ కుంగుబాటుపై ప్రభుత్వం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారంతో పాటుగా కొంత ఎన్డీఎస్ఏ తనిఖీలు కూడా చేపట్టింది. మరి ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా క్వాలిటీ చెక్ చేశారు. ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారం మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల మూడు బ్యారేజీల్లో కూడా నిర్మాణాత్మక సమస్యలను కూడా ఆ ఎన్డీఎస్ఏ గుర్తించి నివేదిక ఇచ్చింది. ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజ్లోని బ్లాక్ ఏడు కుంగిపోవటం, పిల్లర్లలో పగుళ్లు రావటం, కొంత పైపింగ్ కారణంగా నిర్మాణాత్మకమైనటువంటి సమ లోపాలు, అట్లాగే హైడ్రో మెకానికల్ సమస్యలు తలెత్తడం వంటివి కూడా చోటు చేసుకున్నాయని వాళ్ళు చెప్పారు. అంతేకాకుండా ఎనర్జీ కొంత డిసిపేషన్, స్ట్రక్చర్లు కూడా దెబ్బతినడం, దిగువనున్నటువంటి కాంక్రీట్ బ్లాకులు తొలగించడం వంటివి కూడా ఆ ఏజెన్సీలు గుర్తించాయి. మరి అన్నారం సుందిల్ల బ్యారేజీల్లో కూడా ఇదే తరహాలో నీటి లీకేజీలు, పైపింగ్ సమస్యలు, కాంట్రాక్ట్ బ్లాకులు దెబ్బతినడం వంటివి కూడా కనిపించినట్లు నివేదికలో పేర్కొంది. మరి ఇప్పుడు kaleshwaram ఎత్తిపోతల పథకంలో నిర్మించినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కుంగుపాటు పైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చినటువంటి నివేదికలో కూడా చాలా కీ విషయాలన్నీ కూడా వెల్లడించింది. అంతేకాకుండా నిర్మాణంలో భాగస్వాములైనటువంటి మేడిగడ్డ కుంగుబాటుకు కారకులైనటువంటి పదిహేడు మంది పైన కూడా అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వానికి సూచించింది. అయితే వీరిలో తొమ్మిది మంది ఈ నివేదిక రాకముందే పదవీ విరమణ చేసి ఉన్నారు. వీరితో పాటే మరో ఇరవై మంది ఇరవై మూడు మంది ఇంజనీర్ల పైన కూడా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా సూచించింది. సో ఇప్పుడు నిర్మాణ సంస్థ అయినటువంటి ఎల్ఎన్టీ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పేర్కొంది. ఈ నివేదికలో పలువురు ఈఎన్సీలతో పాటుగా ప్రస్తుత సిఈలు అట్లాగే ఎస్సీల పేర్లను సైతం ప్రస్తావించింది. ఇక నెక్స్ట్ ఈటల రాజేందర్ విచారణ విషయం తీసుకుంటే సుమారు ఇరవై నిమిషాల పాటు ఈటల రాజేందర్ను కమిషన్ విచారించింది. kaleshwaram కమిషన్ ఎదుట విచారణ హాజరైనటువంటి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. kaleshwaram డిజైన్లతో తనకు సంబంధం లేదని, అంతా ఇరిగేషన్ శాఖ చూసుకుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక kaleshwaram బాధ్యులను శిక్షించాలని అంటూనే kaleshwaram కార్పొరేషన్తో కూడా ఆర్థిక మంత్రికి సంబంధం ఉండదని ఆయన కొట్టిపడేశారు. అంటే బడ్జెట్ కేటాయింపులు మాత్రమే ఆర్థిక శాఖ బాధ్యతని, కేటాయింపుల ప్రకారమే నిధులు ఇచ్చామని ఆయన చెప్పుకొచ్చారు. మరి kaleshwaram డిజైన్ కానీ నిర్మాణం కానీ అంతా తానే చూసుకున్నట్లు KCR గతంలో చెప్పారని, అన్ని నిర్ణయాలకు కేసీఆరే బాస్ అని ఆయన అన్నారు. మరి kaleshwaram project విషయంలో ప్రభుత్వం ప్రాధాన్యతల ఆధారితంగా కేబినెట్ నిర్ణయం మేరకే నిధులు విడుదల చేశామని ఆయన స్పష్టం చేశారు. సో ఇప్పుడు నిధుల విడుదల విషయంలో కూడా తన సొంత ఎజెండాలు ఏమీ లేవని, అదే విషయాన్ని kaleshwaram commission ముందు ఆయన హాజరై చెప్పినట్టుగా స్పష్టం చేశారు.
సో ఇప్పుడు నిధులకు నిధులు ఎవరికి ఇవ్వాలో కూడా ఇరిగేషన్ శాఖ పరిధిలోనే జరిగిందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు kaleshwaram ప్రాజెక్టులో తానేమీ చేయలేదని, తన దగ్గర ఏమీ పవర్ లేదని, అంతా కేవలం క్యాబినెట్ డెసిషన్ ప్రకారమే జరిగిందని ఈటల రాజేందర్ కూడా క్లారిటీ ఇచ్చేశారు. సో ఇప్పుడు ఈటల క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా KCR మీదకే షిఫ్ట్ అయింది. ఇక మొత్తం హరీష్ రావు ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చారు. మరోవైపు ఆయన నీళ్లు పారింది kaleshwaram అద్భుత ప్రాజెక్ట్కి నేను చెప్పుకొచ్చారు, బెనిఫిట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇట్లా హరీష్ రావు చేసినటువంటి ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అదే వ్యాఖ్యలు ఇప్పుడు ఈఎన్సీ అక్కడ కమిషన్ ముందు కూడా చెప్పే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బీఆర్ఎస్ లైన్ చాలా క్లియర్గా ఉంది. మరి ఇప్పుడు కమిషన్ ఏం చేస్తుంది? మరి KCRకి KCRనే బాధ్యతగా చేసి ఇప్పుడు ఆయన మీదకే కమిషన్ కూడా ఫైనల్ జడ్జిమెంట్ తీసుకునే అవకాశం ఉందంటే, ఒక నిర్ణయం తీసుకుంటుందా అంటే KCRదే పూర్తి బాధ్యత అని చెప్తుందా? ఇంతమంది KCR మీద నెట్టేసినటువంటి నేపథ్యంలో మరి కమిషన్ ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం కొంత ఆసక్తిగా మారింది. మరోవైపు హరీష్ రావు KCR ఏం చెప్తారు కమిషన్ ముందు అనేది కూడా చాలా కీలకంగా మారబోతుంది. సో మీరు కూడా kaleshwaram commission ముందు హరీష్ రావు KCR ఏం చెప్తారు, కమిషన్ మొత్తం ఇప్పటిదాకా జరిగినటువంటి ఎంక్వైరీ అంతా KCR మీదే కొంత అందరూ ఏళ్ళు ఎక్కువ పెట్టి చూపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి KCRకే దీన్ని మొత్తం ఉచ్చు బిగిసే అవకాశం ఉందా kaleshwaram సంబంధించి? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.